ఓం శుక్లాం వరదరం vishnu శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయేత్. గురు bramha గురు vishnu గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం bramha తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం sarasvati వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరబ్రహ్మ స్వరూపైన parvati పరమేశ్వరులకు వందనములు, వందనములు, వందనములు. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దాంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖః ప్రచోదయాత్. స ఈశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. హరి ఓం. పరబ్రహ్మ స్వరూపులైన శచి పురంధరులకు వందనములు, వందనములు, వందనములు. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచే రాహువే కేతువే నమః. ఓం. ఓం కోణాస్త పింగళో బభ్రు కృష్ణో రౌద్రాంతకయమః సౌరి శనస్సేరో మందః పిప్పలదేవ నమస్తుతే. హరి వివోం. పరబ్రహ్మ స్వరూపులైన సంజ్ఞా ఛాయా సమేత సూర్య భగవానుడికి వందనములు, వందనములు, వందనములు. ఓం అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరం bramha శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు షిరిడి సాయినాథ్ మహారాజ్ కీ జై. జై బోలో భగవాన్ గొలగమూడి వెంకయ్య స్వామికి జై. జై బోలో భగవాన్ మంత్రాలయం రాఘవేంద్ర స్వామికి జై. జై బోలో భగవాన్ జ్యోతి కాశీనాయనకు జై. జై బోలో భగవాన్ వీర బ్రహ్మేంద్ర స్వామికి జై. జై బోలో భగవాన్ పుట్టపర్తి సత్యసాయి భగవాన్కి జై. గోబ్రాహ్మణులకు, భూమాత కామాక్షి పరదేవతకు, తల్లిదండ్రులకు, గురువులకు, ఋషులకు, వాల్మీకి మహర్షి, వ్యాస మహర్షి, నన్నయ్య గారికి, తిక్కన గారికి, మారణ గారికి, ఎర్రాప్రగడ గారికి, పోతన గారికి, మా గురువు గారు అక్కరాజు వెంకట రామకృష్ణారావు గారికి వందనములు, వందనములు, వందనములు. ఆపదామపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపదామపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పరబ్రహ్మ స్వరూపులైన లక్ష్మీనారాయణులకు వందనములు, వందనములు, వందనములు. అదితి నందన ద్వాదశాదిత్యాయ నమః ఓం. వినతనందన అనూరాయ గరుడాయ నమః ఓం. నలచక్రవర్తి దమయంతి దేవి కర్కోటక ఋతుపర్ణులకు ప్రణామములు. ఆస్తిక మహాముని నర్మదా గరుడ ఆదిశేషు వాసుకి జరత్కారు దంపతులకు వందనములు, వందనములు, వందనములు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. పరబ్రహ్మ స్వరూపులైన sarasvati బ్రహ్మదేవులకు వందనములు, వందనములు, వందనములు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భారతీయులు, భారతదేశము, సనాతన ధర్మం బాగుండాలా. ధర్మాన్ని, భారతీయుల్ని, భారతదేశాన్ని, సనాతన ధర్మం, హిందూ ధర్మాన్ని ఆ లక్ష్మీనారాయణులు, parvati పరమేశ్వరులు, sarasvati బ్రహ్మదేవుల అనుగ్రహ ప్రాప్తిరస్తు శుభం. భారతదేశాన్ని, భారతీయుల్ని, సనాతన ధర్మం, హిందూ ధర్మాన్ని పురంధర పర్జన్య సమేత అష్ట దిక్పాలకులు, సప్త ఋషులు, సచక్రవర్తులు, పంచభూతాలు, ప్రకృతి మాత, గరుడులు, నాగులు, దేవతలు, పితృదేవతలు, తదాసుదేవ, అశ్వినీ దేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు శుభం. భారతదేశం, భారతీయులు, సనాతన ధర్మం, హిందూ ధర్మాన్ని అష్టాదశ శక్తిపీఠాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, పంచారామ క్షేత్రాలు, పంచభూతలింగాలు, ఏడుకొండల స్వామి, వెంకటేశ్వర స్వామి రక్షించెదురుగాక. మా విక్రాంత్కి దీర్ఘాయుష్మాన్ భవ, శతమానం భవతి, దీర్ఘ ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్య ప్రాప్తిరస్తు. మా విక్రాంత్కి సూర్యచంద్రులు, అగ్నివాయువులు, విఘ్నేశ్వర సుబ్రహ్మణ్య స్వామి సమేత శ్రీరామాంజనేయ రక్ష, శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష. శతమానం భవతి, శతమానం భవతి, శతమానం భవతి. రక్ష రక్ష రక్ష. అస్తు అస్తు అస్తు, తదాస్తు తదాస్తు తదాస్తు. భారతదేశాన్ని, భారతీయుల్ని, సనాతన ధర్మాన్ని శ్రీరాముడు రక్ష, శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష. అస్తు అస్తు అస్తు, తదాస్తు తదాస్తు తదాస్తు. ఆ ప్రేక్షకులందరికీ శతమానం భవతి, శతమానం భవతి, శతమానం భవతి. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ. ఎంత దీర్ఘాయుష్మాన్ భవ. ఎంతమంది వివాహమైన సుమంగళులు ఉన్నారో వాళ్ళందరికీ దీర్ఘ సుమంగళి భవ, దీర్ఘ సుమంగళి భవ, దీర్ఘ సుమంగళి భవ. ధనుర్మాసంలో ధనుర్మాస పూజ ఎవరైతే వింటున్నారో ఆ ఫలితము వాళ్ళకి కలుగుగాక. తప్పనిసరిగా పూర్తిగా మన ఈ పూజ వీడియోని చూడండి, మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు లక్ష్మీనారాయణులు, parvati పరమేశ్వరులు, sarasvati బ్రహ్మదేవుల అనుగ్రహం కలుగును. ఏడుకొండల స్వామి, వెంకటరమణ స్వామి, గోవింద గోవింద గోవింద.
శ్రీనివాస వెంకటేశ్వర గోవింద గోవింద గోవింద. శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అందరికీ కలగాలని అందరికీ శనివారం శుభోదయం, శుభమస్తు, శుభం. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ. దీర్ఘ ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్య ప్రాప్తిరస్తు. లక్ష్మీనారాయణులు, parvati పరమేశ్వరులు, sarasvati బ్రహ్మదేవుల అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.